పాడేరు ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. 5 సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు వచ్చి, మళ్ళీ ఈవేళ ఎన్నికలు వచ్చాయి. మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నో ముఖ్యమంత్రులను చూశారు, రాజశేఖర రెడ్డి గారి సైతం చూశారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. కానీ పాలన అంటే ఇలా చేయాలి అని ఎంత అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ఇదే గిరిజనుల కోసం 20 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలిచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు లేడు. రాజశేఖర రెడ్డి గారు గిరిజన ప్రాంతాలకు మేలు జరగాలని ఆ రోజుల్లోనే 3,000 కోట్ల రూపాయలు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఆ నిధులు తీసుకొచ్చి ఎన్ని స్కూళ్లు, రోడ్లు, హాస్పిటళ్లు ఇలాంటివి ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఐటీడీఏ నిధులైతేనేమి, సబ్ ప్లాన్లు అయితేనేమి, ఇలా ఏదైనా ఎస్టీలకు, ఆదివాసీలకు కేటాయించిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా మళ్ళీ అటు ఇటు మళ్లించకుండా అమలు చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. బిడ్డలకు లోన్లు అయితేనేమి, కార్పొరేషన్ల ద్వారా లోన్లు అయితేనేమి, స్వయం ఉపాధి అయితేనేమి, సెల్ఫ్ ట్రైనింగ్లు అయితేనేమి, ఇలాంటి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. డిగ్రీ కాలేజ్ పక్కన degree college, junior college, Eklavya పాఠశాల, 100 పడకల హాస్పిటల్ చింతపల్లిలో ఎన్ని రాజశేఖర రెడ్డి గారు చేసినవి. మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా అన్నా? ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు బాక్సైట్ మైనింగ్ డిమాండ్ ఉంది అంటే చెయ్యాలా వద్దా అని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో తేలిన విషయము ఇక్కడ ప్రజలు వద్దంటున్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు వీల్లేదు అని కొట్టిపడేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా? చంద్రబాబు గారిని చూశారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూస్తున్నారు కదా. మళ్ళీ అలాంటి పరిపాలన వచ్చిందా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. బాక్సైట్ తవ్వకాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి అని ఎన్ని ఆరోపణలు వచ్చినా ఇంతవరకు ఒక ఎంక్వైరీ అయినా పడిందా అన్న?
7 హైడ్రో పవర్ ప్రాజెక్టులు అదానీ లాంటి వాళ్లకు కట్టబెట్టేశారు. ఇక్కడ ప్రాంతాల్లో అన్యాయం జరుగుతుంది. 100 గ్రామాలకు పైగా పరోక్షంగా అయితేనేమి, ప్రత్యక్షంగా ఇంకొక 100 గ్రామాలకు అయితేనేమి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు అన్యాయం అయిపోతారని ఎంతగా చెప్పినా, ఆందోళనలు చేస్తున్నా కూడా అదానీ లాంటి వాళ్లకు కట్టబెట్టారు తప్పితే మీ మేలు గురించి ఆలోచన చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఎన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎస్టీలకు పావలా వడ్డీకే రుణాలు ఇస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇచ్చారా అన్నా? 45 ఏళ్లకే పెన్షన్లు ఇస్తానని చెప్పలేదా? ఆదివాసీలకు ఇచ్చారా అన్నా? 500 మంది జనాభా కంటే ఎక్కువ ఉంటే పంచాయతీలను చేస్తానని చెప్పారు. వచ్చాయా? మెడికల్ కాలేజ్ అన్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నారు, ఏం కట్టారు అన్నా? అసలు ఆలోచన చేయండి. ఓట్లేసే సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం, ఆలోచన చేయండి. మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలకు గాను 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసిందా? 10 సంవత్సరాలు అయిందన్నా, ఆషామాషి కాదు. 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని కొత్త 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా మన రాష్ట్రంలో? మరి అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? 10 సంవత్సరాలైందే, పక్కన అన్ని రాష్ట్రాలు వేగంగా దూసుకుపోతున్నాయి. మరి మన రాష్ట్రం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు అంటే వాస్తవానికి పక్క రాష్ట్రాలతో పోలిస్తే వాళ్ళు వేగంగా దూసుకుపోతున్నారు, మనం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా మన భవిష్యత్తు? ఇదేనా మన బిడ్డల భవిష్యత్తు? మనకు ప్రత్యేక హోదా రావాల్సింది 10 సంవత్సరాల క్రితం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుంటే 10 సంవత్సరాల క్రితమే ప్రత్యేక హోదా వచ్చుండే. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి జరుగుండేది మన రాష్ట్రంలో. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఎవరూ పట్టించుకోలేదు. చంద్రబాబు గారు 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలని చెప్పిన వాడు, కానీ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా విస్మరించాడు. బీజేపీ పార్టీకి దాన్ని తాకట్టు పెట్టాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు చేశారు. ఆ రోజుల్లో చంద్రబాబును ఛాలెంజ్ చేశాడు, మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము రండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నాడు. నాకు అధికారం ఇవ్వండి, నాకు ఎంపీలను ఇవ్వండి, బీజేపీ మెడలు వంచి మరీ ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు అధికారం ఇచ్చి 5 సంవత్సరాలైందే, ఈ 5 సంవత్సరాలలో ప్రత్యేక హోదా వచ్చిందా?
ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? అదే బీజేపీ పార్టీకి మళ్ళీ గులాంగిరి చేస్తున్నారు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, మనకు రాజధాని ఇవ్వలేదు, ఎస్టీల కోసం కడతామన్న ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వలేదు. ఒక్క మాట కూడా బీజేపీ పార్టీ మనకు నిలబెట్టుకోలేదు. అయినా కూడా అదే బీజేపీ పార్టీకి ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, అదే బీజేపీ పార్టీకి అమ్ముడు పోయారు, గులాంగిరి చేస్తున్నారు. వాళ్ళు గులాంగిరి చేయడమే కాదన్నా, రాష్ట్ర ప్రజలను గులాములుగా, బీజేపీ పార్టీకి గులాములుగా చేయాలని చూస్తున్నారు. అంతటితో కూడా ఆగడం లేదు, మీ బిడ్డలను కూడా బీజేపీ పార్టీకి గులాములు చేయాలని చూస్తున్నారు. ఇది న్యాయమేనా అని అడుగుతున్నా. 10 సంవత్సరాల కిందట మనకు ప్రత్యేక హోదా వచ్చింటే, ప్రత్యేక హోదా వల్ల ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరిగేది, మన బిడ్డలకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈ 10 సంవత్సరాలలో ప్రత్యేక హోదా గురించి వీళ్ళు పోరాటం మానేశాడు కదా, కనీసం ఊసే లేకుండా చేశారే, కనీసం ఆ టాపిక్కే లేకుండా చేశారు. ప్రత్యేక హోదా అన్న పదాన్ని ప్రజలు మర్చిపోయేటట్టు చేస్తున్నారు. అందుకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎందుకంటే ప్రత్యేక హోదా గురించి కొట్లాడే వాళ్ళు ఉండాలి కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మన రాష్ట్రము ఇలాగే వదిలేస్తే అధోగతి అన్న, పూర్తిగా నాశనం అయిపోతుంది. రాజధాని 10 ఏళ్ల క్రితం మనకు ప్రత్యేక హోదాతో పాటు రాజధాని అన్నది మన హక్కు. ఒక్క రాజధాని అయినా ఉందా అన్న మనకి? ఉందా? చంద్రబాబు గారు ఏం చెప్పారు? అమరావతి రాజధాని చేస్తాను అన్నాడు, సింగపూర్ మించేలా రాజధాని కడతానన్నాడు. మోడీ అయితే ఢిల్లీని మించేలా రాజధాని కడతామన్నారు. ఎవరు కట్టారు? కట్టారా? అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 రాజధానీలు కడతానన్నాడు. కట్టాడన్నా? తట్టెడు మట్టన్నా తీసిపోసారా? ఒక ఇటుక మీద ఇటుకైనా పెట్టారా? 3 రాజధానీలు కాదు కదా, ఒక్క రాజధాని కూడా లేదు. అందరికీ అన్ని ఉన్నాయి. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేం మిగిల్చారు? అందుకే చెప్తున్నా, ఒకసారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి. ఈసారి ఓటు వేసేటప్పుడు మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి. ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని ఇలాగే చంద్రబాబు గారు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గు లేదా, 7,000కే ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చామన్న జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలైంది ముఖ్యమంత్రి, ఇంతవరకు ఆ 23,000 ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయలేదు.